మారుతి డైరెక్షన్లో దానే గారు ప్రొడ్యూస్ చేస్తున్న సినిమా రాధా. పోస్టర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి. రెగ్యులర్గా వెంకటేష్ ఆయన సినిమాలు కాకుండా ఉంది. సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
గీతార్ట్ సినిమా ప్రస్తుతం మారుతి చేస్తున్నాడు కనుక నేను మారుతి గురించి చెప్పాలి. నేను చూసిన కుర్ర డైరెక్టర్స్లో, యంగ్ డైరెక్టర్స్లో one of the brilliant directors. మన వినాయక్ ఎటువంటి వాడో అట్లాగా ఇతను కూడా ప్రొడక్షను అన్ని రకాలు, అన్ని ఏది ఏది చూసినా అందులో అతను ఆ డిపార్ట్మెంట్ని జాగ్రత్తగా చూసుకోగలిగిన కెపాసిటీ ఉన్నవాడు. ఈసారి గీతార్ట్ సినిమా బాగా తీశాడు, నేను చూశాను. You certificate తోటి బయటకు వస్తుంది. Thank you. వాళ్ళు నేను చెప్పాను తప్ప ఈ సినిమా గురించి మాట్లాడలేదు. మారుతి గురించి చెప్పాలి కదా, అందుకని ముందు మారుతి గురించి చెప్పాను. టైటిల్ చూడగానే వెరీ ఇంప్రెసివ్. ఆ వెంకటేష్ నుంచోవడం, రాధా టైటిల్ అవన్నీ నాకు లక్ష్మి గుర్తొచ్చింది. ఇది లక్ష్మి అంత పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అమ్మా అంతే.
గీతార్ట్స్ బ్యానర్లో ప్రస్తుతానికి కొత్త జంట ఫినిష్ చేసుకున్నాను. జనవరి ట్వెల్త్తో నా షూటింగ్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యి ఈ సినిమా అంటే ఒక సినిమా ఆల్రెడీ ప్రొడక్షన్ జరుగుతుండగానే ఇంకొక సినిమా ఓపెన్ అవటం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. బస్ స్టాప్ మూవీ తర్వాత Venkatesh గారు పిలిచి మాట్లాడారు. అప్పటి నుంచి ఆయనతో అలా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆయనతో జర్నీ స్టార్ట్ అయింది. బట్ ఈ రాధా సబ్జెక్ట్ అనేది ఆయనకి అప్పట్లో ఒక చిన్న పాయింట్ అనుకున్నానని చెప్పాను. ఇక నా మీద నమ్మకంతో ఆయన ఎప్పుడు కూడా కథ అడగలేదు ఆయన. ఇక దాంతో నేను వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. బట్ కొత్త జంట చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా అది అరవింద్ గారు ఇచ్చిన బ్లెస్సింగ్స్, నెక్స్ట్ గీతార్ట్స్ బ్యానర్లో క్లీన్ ఫిల్మ్ తీయాలని తీసిన సినిమా డెఫినెట్గా చూస్తారు. నేను చెప్పడం కంటే కూడా.